హలో అండి. హాయ్. మళ్ళీ మీకు ఒక సర్ప్రైజ్ వీడియో అండి. చాలా డేస్ తర్వాత ఇదొక పెద్ద సర్ప్రైజే. నాకు పెద్ద సర్ప్రైజ్. <chuckles> సో, అందుకు మీకు పెద్ద సర్ప్రైజ్ అనమాట. అంటే నాకంటే ఇంకా నాకు నేను చెప్పుకోవాలి కదా సర్ప్రైజ్ అని చెప్పి. ఇంకెవరు ఇచ్చేవాళ్ళు లేరులెండి. బట్ నాకు నేను చెప్పుకోవాలి కదా! సో, సామాన్లు షిఫ్ట్ అయిన క్రమంలో నా ట్రైపాడ్ ఎక్కడుందో నాకైతే అర్థం కాలేదండి రియల్లీ. సో, నేనేంటి మళ్ళీ Hyderabad లో ఉన్నాను. ఏంటసలు? అసలు ఏం జరుగుతుంది స్రవంతి దాంట్లో, స్రవంతి లైఫ్‌లో అని చెప్పి చాలామంది డౌట్స్ వస్తా ఉంటాయండి. నాకు తెలుసు. సో, అందుకు నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వచ్చి జస్ట్ 2 డేస్ మాత్రమే అయింది. ఇది థర్డ్ డే అండి. ఈ 2 డేస్ రెస్ట్ తీసుకోవడం, కొన్ని సామాన్లు అక్కడ ఇక్కడ పెట్టడం, అబ్బో బాబోయ్! నిజంగా నేను ఒకటి చెప్తానండి. మన లైఫ్‌లో ఏదైతే మనకి ఇష్టం ఉండదో ఎక్కువగా అదే మనకి తగులుతూ ఉంటది. మీ అందరికీ తెలుసు. నాకు ఈ సామాన్లు షిఫ్టింగ్ అంటే అబ్బబ్బా! అసలు ప్రాణానికి వస్తదండి. ఒక నరకంలాగా ఉంటదన్నమాట ఈ షిఫ్టింగ్ ఇదంతా. అస్సలు మామూలుగా లేదండి. అబ్బా! అనిపిస్తదనమాట. సర్దడం అంటే అస్సలు సర్దడానికి అస్సలు అవ్వదనమాట. అంటే అది దాని మీదకి వెళ్ళదనమాట. ఇంకా ఎట్లాగంటే ఇంకా కష్టం మీద సర్దడమే గానీ ఇంకేం లేదు. So, finally come back to Hyderabad. So, Hyderabad కి వచ్చామండి. మీకు ఒక సర్ప్రైజ్ ఉంది. అంటే మీరు గెస్ చేయండి కామెంట్స్‌లో ఎందుకు వచ్చాము ఏంటి ఆ సర్ప్రైజ్. సో, వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి. సో, చాలామంది గెస్ చేయాలనుకుంటే గెస్ చేయండి. అసలు ఎందుకు వచ్చారు ఏంటి, వెళ్ళి అమ్మో సామాన్లన్నీ పట్టుకొని వెళ్ళి మళ్ళీ ఇంత సడన్గా వచ్చేసారు అసలుకి చాలామందికి ఒక క్యూరియాసిటీ ఉంటుందండి, నాకు తెలుసు బాగా క్యూరియాసిటీ. సో, ఇంకా వీళ్ళిద్దరితో అప్పుడప్పుడు నేను ఏదో ఒకటి చేస్తూ ఉంటానన్నమాట. అలా డల్లుగా కూర్చోవడం నాకు ఇష్టం ఉండదండి. కానీ ఇంట్లో చాలా పని ఉంది, నిజంగా చెప్తున్నానండి. సామాన్లు షిఫ్టింగ్ ఇదంతా అంటే ఇంకా అది అసలు మామూలు కాదు కదా. మా ఇంట్లో మేము ముగ్గురు ఉన్నా కానీ చాలా సామాన్లు ఉంటాయండి. ఈ సామాన్లతో పాటు అదిగాక వచ్చేసి జర్నీ అంటే కూడా నాకు అస్సలు ఇష్టం ఉండదు. <laughs> నేను ఇలా పెట్టమన్నానని చెప్పి, సో చూడండి రా వీడియో తీస్తున్నాను, మనం మళ్ళీ Hyderabad వచ్చాం కదా, చూడండి ఇలా పెట్టండి అని చెప్పి చెప్తే ఇద్దరు అలా పెడుతున్నారు చూడండి. యోమి చూడండి ఎంత బాగా పెడుతుంది అసలు. అస్సలు యాక్టింగ్లు అన్నా డ్యాన్స్లు అన్నా ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. ఇద్దరు చాలా చలాకీగా ఉంటారు అసలు, మామూలుగా కాదు. సో నాకెందుకు నాకు ఈ డ్రెస్లో అనిపిస్తుంది నేను బొద్దుగా వచ్చినట్టు అనిపిస్తుంది అండి, బాగా బొద్దుగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంతకుముందు సన్నగా ఉండేదాన్ని కదా బాగా, ఇప్పుడు కొంచెం దుబ్బగా తయారైనట్టు అనిపిస్తుంది నాకు, అలా అనిపిస్తుంది. సో ఎటు ఇంతకు ముందు ఉన్న హోమ్కే వచ్చామండి మేము. దేవుడి దయవల్ల ఎట్లానో ఈ హోమే ఖాళీగా ఉంది. సో ఓనర్స్ రిక్వెస్ట్ చేసి వచ్చాము ఎట్లానో. బట్ Hyderabad లో మనకి ఇల్లులు ఇవన్నీ దొరకడం అంటే చాలా చాలా కష్టమండి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఎందుకు ఒక్కొక్కసారి మనం ఇలాంటి పనులు చేస్తూ ఉంటాము అని చెప్పి, ఒక్కొక్కసారి డెసిషన్స్ ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకుంటూ ఉంటాము, ఆలోచించము అని చెప్పి అనుకుంటూ ఉంటామండి. బట్ ఇప్పుడు జరిగింది మాత్రం నిజంగా లైఫ్లో ఒక పెద్ద మిరాకిల్ లానే అనుకోవచ్చండి. రియల్లీ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మళ్ళీ Hyderabad వస్తాము అని చెప్పి. రియల్లీ రియల్లీ, ఎందుకంటే నేను పిల్లల్ని స్కూల్లో కూడా జాయిన్ చేశాను కదండి. సో ఇది కొత్తగా వచ్చిన dress అనమాట, మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం నాకు ఎందుకో లైట్ ఉంది కానీ బయటంతా కూడా డల్గా ఉంది కదా. సో దీనికి చున్నీ దుప్పట్టా, అదే దుప్పట్టా అండ్ dress అండి, ఇవి రెండు వచ్చాయి. మీకు బాగా కనిపిస్తుందా? బ్లాక్ కలరే అండి ఇది. జస్ట్ దీని ప్రైస్ కూడా మీకు సేమ్ బిఫోర్ మనం ఒక dress అమ్మాం కదా, ఆ dress లో అండి 1070 ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. షార్ట్ వీడియోలో కూడా అప్లై చేస్తాను నేను, అదే షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, మీకు ఒక ఐడియా ఉంటుంది. సో ఇక్కడ కూడా పెట్టాను, మేబీ ఇక్కడ ఏమైనా బాగా కనిపిస్తుందా అని చెప్పి. సో ఇక్కడ కూడా బాగా కనరాలేదు, ఇంకో చోట చూపిస్తాను పదండి. ట్రైపాడ్ తేపోవడం వల్ల, అంటే ట్రైపాడ్ తెచ్చానండి, ఎక్కడుందో కనిపించలేదు అనమాట. సో అది ప్రాబ్లం. సో ఇది మీకు మిర్రర్స్ వస్తాయి. మిర్రర్స్ అంటే ఇది మొత్తం జార్జెట్ అండి, బ్లాక్ కలర్. నెక్ పార్ట్ ఇలా వస్తుంది అనమాట. మనకి మిర్రర్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టేయండి. నా వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఇస్తాను స్క్రీన్ మీద చూడండి, ఓకేనా. సో చాలామంది అనుకుంటూ ఉంటారు నాకు తెలుసు. ఈ dress లోపల లైనింగ్ కూడా ఉందండి, బట్ దీనికి ప్యాంట్ అయితే లేదు, ఓకేనా. ఇంకా చాలామంది అనుకునే క్వశ్చన్ ఏంటి అంటే, ఏంటి అసలు, ఏంటి అక్కేంటి, ఏం జరుగుతుంది అక్క లైఫ్లో? ఈ మధ్యలో నేను నా వాట్సాప్ బిజినెస్ నెంబర్కి కూడా రాలేదండి. వస్తాను ఈరోజు, షూర్గా వస్తాను. సో ఈ డ్రెస్సెస్ గురించి చాలామంది అడిగారండి. మనకి దుపట్టా వచ్చేసి మల్టీ కలర్ వస్తుంది కదా మిర్రర్స్తో, సో అది కూడా అడిగారు. అది కూడా 1070నే అండి. అది కూడా తీసుకొచ్చాను. చాలా ఈ వైట్లో వచ్చింది, అలానే బ్లాక్లో కూడా వచ్చింది. ఇంక ఇక్కడికి వస్తున్నాం కదా అని చెప్పి ఇక్కడికే ఆర్డర్ పెట్టేశానండి నేను. ఇక్కడికే వచ్చాయి, ఫాస్ట్గా వస్తాయి. Hyderabad కి అయితే ఫాస్ట్గా వస్తాయి. ఇవి ఒకటి, ఇవి కూడా నేను వీడియోలో షేర్ చేసేస్తానులేండి, మీరు చూసుకొని కొనుక్కోవచ్చు అనమాట. బాగుంటాయి. ఇవైతే ప్యూర్ కాటన్, ఇందాక చూపించింది జార్జెట్ అండి. మీకు వీడియోస్ అన్నీ కూడా వస్తాయి, షార్ట్ వీడియోస్ కంటిన్యూగా వస్తాయి. ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు, ఇంతకుముందు Hyderabad లో ఉన్న వాళ్ళు అయితే కొంచెం అమ్మో లేట్ అవుతుంది కదా మరి పార్సిల్ రావడానికి అని చెప్పి కొంచెం వెనక్కి తగ్గున్నారు. బట్ చాలామంది కూడాను అక్కడ కూడా తీసుకున్నారనమాట, ఒంగోలు ఉన్నప్పుడు కూడా. ఇప్పుడు కూడా ఇంకా Hyderabad వచ్చాం కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన పని లేదండి. ఇంకా యాజ్ యూజువల్ ఇంతకుముందు నేను ఇంటికే వచ్చేసాం కాబట్టి ఎట్లానో లక్కీగా దొరికిందండి. రియల్లీ లక్కీగా దొరకడం వల్ల ఎక్కడికి రావాల్సి వచ్చాము. ఎందుకు అంటే Hyderabad లో మనకి మంచి హౌస్, నీట్గా ఉన్న హౌస్లు దొరకడం అంటే చాలా చాలా కష్టం అండి. రియల్లీ చెప్తున్నా. అందులో కబోర్డ్ వర్క్, మనకి వార్డ్రాప్స్ ఇవన్నీ ఉండవన్నమాట. పిచ్చి పిచ్చిగా ఉంటున్నాయి. అందులో మణికొండ ఏరియా, నేనుండేది మణికొండ ఏరియా కాబట్టి ఇంకా చాలా ఇదిగా ఉంటుందండి, అసలు మామూలుగా ఉండదన్నమాట, బాగా దారుణంగా ఉంటుంది. సో చెప్పాను కదా, అసలు అనుకోకుండా వచ్చాము. దానికి ఒక సర్ప్రైజ్ ఉంది, మీకు పెద్ద సర్ప్రైజ్ ఉంది. అవి నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను, ఓకేనా? మన వీడియోస్ అన్నీ కంటిన్యూగా చూస్తూ ఉండండి. చెప్పాను కదా, మీలో ఎవరైనా గెస్ చేయాలనుకుంటే మాత్రం షూర్గా గెస్ చేయండి. అసలు ఏంటి, ఎందుకు వచ్చాను, ఏంటి ఇదంతా కూడా షూర్గా గెస్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెళ్ళి మనం ఎంత అండి, కరెక్ట్గా 50 డేస్ అనమాట. వెళ్ళి స్కూల్లో కూడా జాయిన్ చేసాం కదా కిడ్స్ని, శ్రీ చైతన్యలో వేసామండి. ఫీజు కూడా కట్టాము, బుక్స్ తీసుకున్నాం, యూనిఫామ్, నేనైతే యూనిఫామ్ కూడా స్టిచ్చింగ్ చేయించాను అనమాట శ్రీ చైతన్యది పిల్లలకి. సో ఇంకేం చేస్తాం, అన్ఫార్చునేట్లీ ఒక్కొక్కసారి మనము ఏదనుకుంటే అది రివర్స్ జరుగుతూ ఉంటుంది కదా. సో అట్లా ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్లతో వచ్చామండి. ప్యాకర్స్ అండ్ మూవర్స్, మళ్ళీ వాళ్ళకి మనీ దాదాపు చెప్తున్నానండి. మనకు ఒక్కొక్కసారి అనుకోకుండా మనం ఎన్ని డబ్బులు సేవ్ చేసినా కానీ మనకి నష్టం అనేది జరుగుతూ ఉంటుందండి. సో అట్లానే ఇది కూడా అనమాట. బట్ నష్టం జరిగినా ఒక మంచి డెసిషన్ తీసుకున్నాను అనమాట. అది నేను కూడా మీతో షేర్ చేస్తాను, ఓకేనా? మీకు కూడా చాలా హెల్ప్ అవుతుంది అది. ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మొత్తం అంతా బాక్సెస్ కొన్ని సర్దానండి, కొన్ని మాత్రం ఇల్లంతా కూడా క్లమ్జీ క్లమ్జీగా లేకుండా ఇక్కడ రూమ్లో పెట్టేశాను. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ కాబట్టి రూమ్లో పెట్టేశాను. యాక్చువల్లీ టీవీ, పెద్ద టీవీ బిగించాల్సింది, చిన్న టీవీ బిగించి వీళ్ళిద్దరు ఇక్కడ చూస్తున్నారు. ఈ రూమ్ని మంచిగా డెకరేట్ చేద్దాము, ఈ రూమ్లో ఇంకో బెడ్ తీసుకుందాం అని చెప్పి ఇంక ఈ రూమ్లో ఇక్కడ పెట్టేశానండి. అలానే ఈసారి నేను వచ్చేటప్పుడు డైనింగ్ కూడా తీసుకుని రాలేదు. ఇంతకుముందు డైనింగ్ ఉంది కదా, డైనింగ్ తీసుకురాలేదు, అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించానండి. ఈ దివాన్ కాట్ కూడా తీసుకొచ్చాను. అలానే అంటే పెద్ద పెద్ద ఐటమ్స్ ఉంటాయి కదా అవి. ఇది వచ్చేసి మంది కాదండి, ఈ కూలర్ మంది కాదు, వేరే వాళ్ళదన్నమాట, ఇక్కడ పెట్టున్నారు. అలానే నెక్స్ట్ వచ్చేసి ఇంకా యాజ్ యూజువల్ బిఫోర్ ఇక్కడ సోఫానే ఉంది కదా, సో ఆ సోఫానే. అలానే వచ్చేసి ఇంకా కొన్ని అయితే సర్దానండి కిచెన్లో ఐటమ్స్ అయితే ఆల్మోస్ట్ సర్దాను. ఇంకా బాగా సర్దుకోవాలి, కొన్ని కొన్ని కొనే ఉన్నాయి షెల్ఫ్స్ అని అవి ఇవి కొనుక్కునే ఉన్నవి, అవన్నీ కూడా కొంటాను, మీతో అయితే వీడియోలో షేర్ చేస్తాను. సో ఒక 2 డేస్లో సర్దానండి ఇవన్నీ కూడాను. నిన్ననే ఎక్కువగా నిన్న మధ్యాహ్నం నుండి సర్దుకున్నా అనమాట. బట్టలు కూడా కొన్ని సర్దానండి, అవి కూడా షేర్ చేస్తే. ఇక్కడ కొన్ని సర్దాను. అంటే కిచెన్ ఐటమ్స్ కూడా చాలా తక్కువ అండి. ఏవైతే యూజ్ చేసుకుంటున్నానో అవే తీసుకొచ్చాను, కానీ ఎక్స్ట్రా ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించానండి. ఇవి ఎక్కువగా యూజ్ చేసే ఐటమ్స్ ఇవే మొత్తం అండి. ఇంకా మిగిలినవన్నీ కూడా షేర్ చేస్తాను చూడండి. ఏవైతే బాగా, ఎందుకంటే ఇల్లంతా చండాలంగా ఉంటుందండి ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ ఉండడం వల్ల. లేదు ఎక్కడికక్కడ మనం మంచిగా చెయ్యాలి అనే ఉద్దేశంతో ఇలా ప్లాన్ చేసుకొని వచ్చాను అనమాట నేనైతే ఈసారి. సో అసలు ప్లానింగ్ లేకుండా ఉండే Hyderabad ప్లానింగ్, బట్ అన్ఫార్చునేట్లీ రావాల్సి వచ్చింది.
ఈ ర్యాక్‌లో అయితే కొన్నే పెట్టాను. ఇంకేమైనా సరుకులు తెచ్చుకుంటే పెడదాంలే అని చెప్పి. ఇంకా బెడ్‌రూమ్స్ చూపిస్తాను పదండి. ట్రిపుల్ బెడ్‌రూమ్ కాబట్టి సఫిషియెంట్‌గా సరిపోతుందండి. నాకేంటంటే బట్టలు అవి ఎక్కువ అండి. రియల్లీ ఒక్కొక్కసారి నాకు చిరాకు వస్తుంది అనమాట. చాలా వరకు తీస్తున్నానండి బట్టలన్నీ కూడా గ్రేడింగ్ చేస్తున్నాను అనమాట. ఏమేమి ఉంచాలి, ఏమేమి తీయాలి అని అవన్నీ తీస్తాను. నేను ఒకసారి యూట్యూబ్లో పెడతానమాట. ఎవరికైనా కావాలనుకుని తీసుకున్నాను, ఎవరైనా మెసేజ్ చేస్తే అప్పుడు ఇస్తాను నేను. సో ప్రజెంట్ అయితే అవన్నీ తీసే కార్యక్రమంలోనే ఉన్నాను. కాకపోతే కొంచెం టైం ఉంది ఇవ్వడానికి, ఎందుకంటే బిజీ బిజీ ఉన్నాం కదండి. అలానే వాట్సాప్లో కూడా రాలేదు కదా, సో దయచేసి భయపడకండి. నేను ఈరోజు వస్తాను, అందరికీ రిప్లై చేస్తాను. ఎవరికైనా రిఫండ్ ఉంటే రిఫండ్ కూడా చేస్తాను, don't worry అండి. సో Hyderabad వచ్చాను కాబట్టి మీరు అందరూ హ్యాపీగా జాలీగా బుకింగ్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట, ఆన్లైన్ బుకింగ్స్ ఇవన్నీ కూడాను. సో ఈ ఇంటికి కొత్తగా పెయింటింగ్స్ అవి కూడా వేయించారు కాబట్టి సూపర్ అండి. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. నాకైతే ఫుల్ సాటిస్ఫై అనమాట ఇల్లు చూసిన వెంటనే. ఎప్పుడు ఎందుకంటే మనము ఫస్ట్ ఇంటికే కదండి వచ్చేది, ఇంకెక్కడికైనా మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ ఇంటికే వస్తాం కదా. సో ఇక్కడ డైనింగ్ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు డైనింగ్ లేదు. అలానే ఈ రూమ్లో ఇది బెడ్రూమ్, కిడ్స్ నేను పడుకుంటాం. ఈ రూమ్ ఇది కిడ్స్కి అంకితం చేసేసానండి, కిడ్స్ రూమ్ అని చెప్పి. టీవీ బిగించాం చూసారా, టీవీ రూమ్లో అయితే నేను ఇంకో బెడ్ తీసుకుందామని అనుకుంటున్నా. సో ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని నా శారీస్ పెట్టాను. అలానే కిడ్స్ రూమే కానీ బట్ కిడ్స్ క్లోత్స్ అయితే లేవు ఇక్కడ. బాత్రూమ్ ఎక్కడైతే ఉందో అక్కడే పెట్టేశాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి నా బట్టలు కొన్ని సర్దుకున్నానండి. కొన్నే సర్దాను, ఇంకా చాలా ఉన్నాయి సర్దేవి. దాదాపు 4-5 బాక్సెస్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా సర్దుకొని తీసేయాల్సినవన్నీ ఇచ్చేయాల్సినవన్నీ తీసేస్తాను. ఏవైతే అన్నీ మంచి మంచి బట్టలే అండి, 2-3 సార్లు వేసుకున్నవే ఇంకా ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా అలా అయిపోతుంది వెళ్ళడం, కొనుక్కొచ్చుకోవడం, వేసుకోవడం. ఏ కాడికి కొత్త కొత్త వాటి మీద మనసు వెళ్తుంది. సో పాత ఉన్నవి అక్కడే ఉంటున్నాయండి. పాత ఉన్నవి కూడా ఒక జస్ట్ 2-3 టైమ్స్ వేసుకున్నవి అన్నీ మంచి మంచి బట్టలండి. సో అంతే, ఒక్కొక్కసారి మనం ఏం చేస్తున్నాం కూడా మనకు అర్థం కాదనమాట. సో అట్లా ఉంటుంది వ్యవహారం అయితే. సో బట్ లేని వాళ్ళకి కూడా ఇవ్వాలి కదండి, వాళ్ళు కూడా వేసుకోవాలి కదా. కొత్తవి కొనుక్కోలేని వాళ్ళకి కనీసం పాతవన్నా ఇవ్వాలి కదండి. సో అలా అని చెప్పి ఏ పడితే ఇవ్వను అనమాట, మంచి మంచి డ్రెస్సెస్ ఇస్తానండి. సో అది బాగా అటు ఇటు తిరిగి టైర్డ్ అయిపోయి అందులో సామాన్లు సర్దడం అసలు మనకి ఇష్టం ఉండదు కదా. సో అంటే చెప్తున్నాను కదండి, ఒక్కోసారి మనకి ఇష్టం లేనివి మనం చేస్తూ ఉంటాము. నాకు తెలిసి ఈ విషయం బాగా. ఇంకా అంటే లైఫ్ అంటేనే. సో అలాగా మన వీడియో ఎడిటింగ్ అయిపోయాక, వీడియో అప్లోడింగ్ ఇదంతా అయిపోయాక ప్రశాంతంగా కూర్చుంటానండి కాసేపు. అంటే నేను చాలా బిజీ ఉంటానండి, రెస్ట్ అయితే ఉండదు కానీ చాలా చాలా బిజీ. ఇంక ఇక్కడికి వచ్చేసాం కాబట్టి ఇంక మన బిజినెస్లో అయితే బిజీ అయిపోతాం ఫుల్గా. స్టాక్ తెప్పించడం, సేల్ చేయడం, ఇంకా అసలు ఇంకా మామూలుగా ఉండదు. మొత్తం అన్నీ స్టార్ట్ చేయాలి కదండి. కిడ్స్ స్కూల్ దగ్గర నుంచి మొత్తం అన్నీ, ఇల్లంటే ఇంతకుముందు ఉన్నదే కానీ బట్ మొత్తం అన్నీ కూడా స్టార్ట్ చేయాలి కదా.
సో, అది లైఫ్ అయితే ఇలా గడుస్తుందండి. మీతో ప్రతి ఒక్కటి అప్డేట్ చేస్తూ ఉంటాను నేను. సో, చెప్పాను కదా! నాకు కామెంట్స్ అయితే షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారు? మీకు కూడా సర్ప్రైజ్ ఉందన్నాను కదా! సో, షూర్‌గా షేర్ చేయండి. Finally come back to Hyderabad. కొన్నిసార్లు ఎలా అనిపిస్తదంటే, ఏంటసలు ఇలా అయిపోయింది అన్నట్టు అనిపిస్తదండి. సేమ్ ఇట్లానే నా ఫీలింగ్ కూడా ఇట్లానే ఉంది. ఏంటసలు సడెన్‌గా ఇట్లా అయిపోయింది, ఇట్లా వచ్చేసాం అనేది. Really really this one suddenly అండి. సడెన్‌గా వచ్చింది. మనం ఏదో ముందు నుంచి అనుకుని ప్లానింగ్ ఉన్నదైతే కాదు. ఎందుకంటే ఒకసారి మన సామాన్లతో మనం వెళ్ళకుండా ఉన్నట్టయితే అది వేరే విషయం. సామాన్లతో వెళ్ళి మనం మళ్ళీ వచ్చాము అంటే అది వేరే విషయం అనమాట. ఎందుకంటే ఇదో పెద్ద విషయం కాబట్టి. సో, అది మీతో నేను షేర్ చేస్తాను షూర్‌గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. కిడ్స్ అయితే ఇంకా అటు ఇటు, అటు ఇటు తిరగడం, ఎంజాయ్ చేయడం చేస్తున్నారు. ఇద్దరు కూడాను అల్లరి చేస్తున్నారు బాగా. గగన్, యోమిక. అక్కడ కూడా వాళ్ళ అమ్మమ్మ, తాతయ్యని బాగా అల్లరి చేసేవాళ్ళు. సో, వీడియో నచ్చితే లైక్ చేయండి.